నేను కలవమని అన్నానా అని అంది ఆకాంక్ష. ఇంకా ఎందుకే బుకాయిస్తున్నావు? నువ్వు కలవమని పెట్టిన మెసేజ్ పార్థు నాకు స్క్రీన్ షాట్ పెట్టాడు ఆ రోజు సాయంత్రమే అని అంది వేద ఆకాంక్ష కళ్లలో కదలాడుతున్న భయాన్ని గమనిస్తూ. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, నేను పార్థుకి ఏ మెసేజ్ పంపించలేదు అని కావాలంటే నా ఫోన్ చూడు అంటూ చూపించింది ఆకాంక్ష. అయితే ఇదేంటో నువ్వే చూడు, పార్థు నాకు పంపించిన స్క్రీన్ షాట్ మెసేజ్ ఇది అంటూ తన ఫోన్లో ఉన్న మెసేజ్ చూపించింది వేద. నిజమే, తన నెంబర్ నుంచి వచ్చిన మెసేజ్ అది, కానీ తాను పంపించలేదు. అంటే అంటే అన్నయ్య. ఒక్కసారిగా ఆకాంక్ష వెన్నులో నుండి వణుకొచ్చింది. ఇప్పుడు నేను పార్థుని చూడాలి అని అంది వచ్చే ఏడుపుని ఆపుకుంటూ ఆకాంక్ష. సరే పద అంటూ హాస్పిటల్కి వెళ్లారు ఇద్దరు. రిసెప్షన్లో అడిగితే ఐసీయూలో ఉన్నాడని చెప్పారు. అటువైపు కదిలారు ఇద్దరు. ఐసీయూలో స్పృహ లేని స్థితిలో పడి ఉన్నాడు పార్థు. బయట ఉన్న పార్థు వాళ్ళమ్మ దగ్గరికి ఆకాంక్షను తీసుకుని వెళ్ళింది వేద.